నువ్వు నీ సామాన్లన్నీ ఓకేనా నేను వాళ్ళ దగ్గరికి పోయి మనం బయటకు పోవడానికి ఏదో కారణం చెప్తా ఏం చెప్పాలి ఏదోటి మేనేజ్ చేయాలి మనం ఇంట్లోకి వెళ్ళిపోవడానికి వాళ్ళకి చెప్పాలి ఒక అర్జెంట్ పని పడింది మేము బయటికి వెళ్ళాలి పర్వాలేదు మీరు మీకు ఏదైనా కాల్ ఇస్తే ఫ్రిడ్జ్ లో ఉంది తీసుకోండి తాళం అక్కడ ఉంది మనిసరికిచ్చండి టాటా చెప్పు చెప్పరా అంకుల్ కి టాటా చెప్పు చూసావంటే వీడు ఆ అమ్మాయి చెప్పమంటే వీడు టాటా చెప్తున్నాడు వీడు బాబు కూడా చిన్నప్పుడు అంతే నీ గుర్తుందో లేదో కాని ఏంటి అలా చూస్తున్నా ఏం లేదు చెప్పు సినిమాలో విలని చూశాను కానీ నువ్వు లైవ్ లోచించేసావు ఏసేసి చంపేసినావు కదా ఎవరు చక్కగా లేడు పవర్ లకి వస్తే పవర్ కట్ లేకుండా వేస్తామంటారు నమ్మిపోయి వాళ్ళకి ఒకటి వస్తాం ఎమ్మెల్యే పదవి కోసం పాతి కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు దోబేస్తున్నారు ఎంపీ పదవి కోసం వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు దోపేస్తున్నారు అయినా ఈ ఓటేసిన వాళ్ళు వాళ్ళని ప్రశ్నించలేరు ఓటుకి ఇంత డబ్బులు ఇస్తే ఇలా అమ్ముడు పోతున్నారు ప్రజాస్వామ్య వ్యవస్థైనా బెడ్ లో చవాలని గురించే కదా పెద్ద పతివ్రత అని అనాయలరా చెప్పండి సార్ ఆ వెళ్ళేది మహేష్ తన వైఫే కదా అవును సార్ ఆ బండి ఆడదు కాదనుకుంటానే నాకేం తెలుస్తుంది సార్ థ్యాంక్ యూ మీరు బాబుని అర్జెంట్గా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి

ఏమైంది మీనాక్షి నా కొడుకు ఏం పగా స్క్రూ డ్రైవర్ తీసుకొని ఏమైందో తెలియదు ఈ విషయం కోసం అయితే సూసైడ్ చేసుకోవాలనుకున్నాను నా కొడుకు కూడా దానికోసం పని చేస్తుంటాడు ఒక్క నించో ఒక్కనించో నీలల్ని కూడా రేపు కోసం ఎందుకు వెయిట్ చేయాలి తల్లి అది పాపాత్మురాన్ పాపాత్మురాన్ ఏంటిది అండ్ ఎక్కడికి తీసుకెళ్తున్నా పెద్ద హాస్పిటల్ కి తీసుకెళ్ళమని డాక్టర్ దేవుడు ఏంటంటే గొప్పోళ్ళాయి డాక్టర్లు నా దేవుడి ఆశీర్వాదంతో ఎంతో మంది ప్రాణాలను కాపాడాను నా కొడుకు ప్రాణాలు కూడా ఎవరు నమ్మ ఎక్కడికి లేదు దేవుడా నా బిడ్డను కాపాడు నువ్వు ఒక్కడివే నా బిడ్డను కాపాడగలవు దేవుడా నేను నమ్ముకున్న దేవుడా ఈ బిడ్డను కాపాడుతండ్రి నా బిడ్డను కాపాడుతండ్రి ఈ బిడ్డ కూడా నీ బిడ్డను కాపాడి నా బిడ్డను కాపాడుతండ్రి జీవులందరికీ ఆ దేవుడు ఒక్కడి ప్రపంచానికి దేవుడు అయ్యో రాజశేఖర్ నా పేరు రాజశేఖర్ కాదు ఆశీర్వాదం ఆ దేవుడి ఆశీర్వాదాన్ని నేను సునామీలో ఆ దేవుడు రక్షించిన ఆశీర్వాదాన్ని నేను దేవుడా అందరినీ కాపాడు ఈ జనులందరినీ కాపాడు ఆగో ఆగమంటుంటే

తీసుకొచ్చి నీ పాదాల చెంత ఉంచారు నీ పాదాల చెంత ఉన్న నా బిడ్డను కాపాడే రక్షకుడు నువ్వే ప్రభు నీ అద్భుత ఆశీర్వాదాన్ని నా బిడ్డపై చూపించు ప్రభు నీ కరుణ నా బిడ్డపై ప్రసరించు కరుణమయ్య నీవే సత్యం నీవే జీవం నీవే ధర్మం నీవే సర్వమయ్యా లేలా నీ కొడుక్కి తగ్గిపోతుంది లక్ష మంది చనిపోయిన సునామీలో ఆ దేవుడు ఒక్కని మాత్రమే కాపాడాడు అతనే ఆశీర్వాదం అతని వల్ల నయం కానిది లేదు తన రక్షించుకుంటాడు నిన్ను విశ్వసించని వాళ్ళను క్షమించుదేవుడా నిన్ను విశ్వసించిన వాళ్లను రక్షించుదేవా నమ్మకానికే నమ్మకానిమ్మిన నమ్మకాన్ని ఆరు నెలల క్రితం నువ్వు నడవలేకపోయావు ఆశీర్వాదం వేడుకోవడంతో నువ్వు నడవగలుగుతున్నావు బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నావు పరలోక ప్రభువా నేను ప్రార్థిస్తున్నాను నీ దయలేనిది మేమంతా నా ఆశీర్వాదాన్ని నమ్ముతున్నట్టు లేదు ఈ ప్రపంచంలో అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే ఆ దేవుడి మీద మేమంతా పెట్టుకున్న నమ్మకమే నమ్ముకోలేలా నువ్వు చేసిన పాపానికి ప్రాయచిత్తం వేడుకోలేదు రామస్వామి

డనాడకు నువ్వు కలలో నిన్ను కోరి తిని శరణీడి తిని మము కాపాడు కరుణామయుడా దైవం ఇలలో విడనాడకు నువ్వు కలలో దైవం

లోపల బాధ నాకు అర్థమైందమ్మా ఇదిగో రామస్వామి రామస్వామి లాస్ట్ టైము కాలు ఎరగూడ వదిలేశారు ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేస్తే కాలు నరాలు కూడా పీకేస్తారు ఫోన్ చేయమంటావా కలుపుతే కాబో రెండు రెండు రండి మీరు తీసుకెళ్ళండి

అన్న నాయకత్వం వరదీ లాలి అన్న నాయకత్వం వరదీ లాలి అన్న నాయకత్వం వరదీ లాలి అన్న నాయకత్వం వరదీ లాలి అన్న నాయకత్వం నీ చెయ్యి వాడు జాగలు అంత దుడిచే ఏం తెలియనట్టు అట్లనే వచ్చాయి జల్దిరా రా చెప్పు చెప్తా కదా పండుగ పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక ప్రతి ఒక్కడు మీద అవతల సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు ఆ కెమెరాలు పని లేదో కూడా తెలియదు వాళ్ళు మాత్రం పతితులు లెక్క మిగతా వాళ్ళందరూ దొంగన కొడుకులేక ఏం సమాజమో ఏం జనాలు పడ్డ బాజగాలు ఇదంతా నువ్వు కోవేకి కొడుకున్నట్లు వచ్చింది నేను చేసిన తప్పని ఒప్పుకున్నాను కదా ఎందుకు అడుగుతావు నువ్వు డివోర్స్ అడిగావు దానికి కూడా ఓకే అన్నాను కదా నువ్వు చేసిన పనికి ముక్కలు ముక్కలుగా కాచేయాలనిపిస్తుంది కోపంతో తీసుకున్న నిర్ణయాలు వర్కౌట్ అవ్వవు ఇలాంటప్పుడు తప్పు చేసి దొరికిపోతే ఆ పాపం కూడా నాది నేను చేసిన దానికి నువ్వెందుకు కష్టపడాలి ప్లీజ్ నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పి నువ్వు తిట్టు నేను తిడతాను జస్ట్ క్లియర్ అయిపోతాం